బై ఎలక్షన్లలో ఎప్పుడు కానీ అధికార పార్టీలు గెలుస్తున్నాయి కదా, మరి ఈడ కూడా కాంగ్రెస్ గెలుస్తుందని ధీమా మీద ఉర్రు.
ఇప్పుడు అట్లా అనుకున్న ఆనవాయితీ అనేది ఇప్పుడు లేదు. గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఉండే బై ఎలక్షన్లు, కానీ ఇప్పుడు ఏంటంటే ఆయన వచ్చినాక ఆరు గ్యారంటీలు అనేది ఇచ్చి అది అమలు అమలు పరచలేని పరిస్థితిలో ఆయన ఏకాకిగా మిగిలిపోయిండు. ఏ జనాల ముందు పోయి ప్రతి ఒక్కరు అడుగుతున్నారు, మహిళలకు రెండు వేల ఐదు వందలు ఎక్కడ లేదు, గ్యాస్ సిలిండర్ డబ్బులు లేవు, రైతు బంధు లేదు, తులం బంగారం లేదు, నిరుద్యోగుల పరిస్థితి ఆగమాగం. ఆరిట్లలో పద్నాలుగు హామీలు ఏ ఒక్కటైనా కంప్లీట్ చేసిండా? ఏ ముఖం పెట్టుకొని పోయి జనాలు కూడా పోయి ఓటు అడుగుతారు? ఎట్లా ఏమైనా ఎట్లా నమ్ముతారు? ఆయన రాన ఆయన ఏం చేశాడు పాదయాత్రలో? పాదయాత్ర చేస్తూ కేసీఆర్ గవర్నమెంట్ అప్పులు చేసింది అప్పులు చేసింది తెలిసి వచ్చిన ఆయన ఇక్కడికి అదే అప్పులు తెలిసినాక కూడా నువ్వు ఆరు గ్యారంటీలు ఇచ్చినావు, ఇచ్చి ఒక్కటి కూడా వంద రోజులు అమలు చేస్తా అన్నావు, చేసినవా? ఏది లేదు. ఇంకా ఏ ముఖం పెట్టుకొని జనాలు ఆయన ఓటేస్తారు? ఏ విధంగా గెలుస్తాడు? ఇక్కడ ఆనవాయితీ అనేది బంధు. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ అంటే పూర్తి వ్యతిరేకత జనాలు ఉంది. ఏ ఒక్క హామీ అమలు చేయని పరిస్థితిలో జనాలు ఏ ముఖం పెట్టుకొని ఓట్లేస్తారు? ఏమని వేయాలి? మళ్ళీ ఎందుకు గెలిపించాలి? ఈ రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఎప్పుడు కూలిపోయిద్దా, ఎప్పుడు వెళ్ళిపోతారని ఆ రోజు పండగ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఎదురు చూస్తారు తెలంగాణ రాష్ట్రంలో. ఈ పరిస్థితుల్లో ఆయనకి ఈ ఎలక్షన్ కాదు, ఏ ఎలక్షన్ పెట్టే పరిస్థితి ఆయన లేడు. ఏది పెట్టినా కూడా గెలిచే పరిస్థితి ఆయనతో కూడా లేదు. ఆయన ఎన్నడు పోతారా బాబు, ఆ రోజు మంచిగా ఆటలు కోసుకుందాం, పండగ చేద్దాం, తెలంగాణ యావత్ తెలంగాణ ప్రజలు ఎదురు చూస్తున్న పరిస్థితి ఇప్పుడు గెలిచే పరిస్థితే లేదు.
జూబ్లీహిల్స్లో చెత్త పేరుకుపోవడానికి కారణం చెత్త నా కొడుకు కేటీఆర్ అంటుండు. నిజంగానే కేటీఆర్ వల్లనే చెత్త పేరుకుపోయిందా?
అదే చెత్త పేరకపోయిందంటే ఎన్నో ఏళ్ళ నుంచి కాంగ్రెస్ పాలన ఉంది. అంటే వాళ్ళని అనలేక పదేళ్ల పాలన కేటీఆర్ మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నారంటూ పదేళ్లలో ఎక్కడ చూసుకున్నా కానీ ఎక్కడ గబ్బు కానీ ఎలా ఎలాంటి ఏం లేకుండా కూడా ప్రతి ఒక్క చెత్త నీట్గా చేసి మున్సిపాలిటీ ఎంత నీట్గా అంత నీట్గా ఉంది. ఈ రెండేళ్ల పరిపాలన వచ్చినాక నీట్గా ఉందని చెత్త పడేసి చెత్త కేటీఆర్ చెత్త మున్సిపల్ మంత్రి అంటే ఎట్లా అది? దేనికి దేనికి సంకేతం అది? ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి మాట్లాడే మాటనా అది? అది ఖచ్చితంగా కేటీఆర్ గారు హైదరాబాద్ని ఒక మంచిగా ఒక హైదరాబాద్ని ఒక గొప్పగా తీర్చిదిద్దింది కాబట్టి మనం ఇప్పటికి కూడా చెప్పవచ్చు. ఈ తెలంగాణ రాష్ట్రంలోనే ఇంత మంచి IT minister, దేశంలో number one I T minister K T R గారు ఉన్నారు. వారు చేసిన కృషి ఎప్పటికి కూడా తెలంగాణ ప్రజలు మరవలేరు. ఈ హైదరాబాద్ గడ్డ కూడా మరవలేదు. ఎన్నో అండర్ పాస్లు, ఫ్లైఓవర్లు ఎన్నో నిర్మించి ఇలా మున్సిపల్ శాఖ మంత్రిగా ఉండి గొప్ప పేరును తీసుకొచ్చింది కేటీఆర్ గారు. అలాంటి కేటీఆర్ గారి పైన ఇట్లా చెత్త కేటీఆర్, చెత్త మున్సిపల్గా పనిచేసి ఇట్లా మొత్తం చిల్లర మాటలు మాట్లాడడం అనేది ఒక ముఖ్యమంత్రి హోదా నుండి కరెక్ట్ కాదని చెప్తున్నాం.
బై ఎలక్షన్లు వచ్చినా ఎప్పుడు కానీ అధికార పార్టీ గెలుస్తుంది కదా. మొన్న చూస్తే కంటోన్మెంట్లో అధికార పార్టీ గెలిచింది కదా, మరి ఈడ కూడా కాంగ్రెస్ గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి అంటారు.
వాళ్ళు వంద మంది వంద రకాలుగా అనుకున్నా కానీ ఆల్రెడీ గెలుపు ఖాయమైంది. బీఆర్ఎస్ ఖాళీ మాకు మెజారిటీ ఒకటి మాత్రమే తేలాలి. నూటికి నూటి శాతం బీఆర్ఎస్ గెలుస్తుంది ఈ గడ్డ మీద. జూబ్లీ హిల్స్ తోటి ఈ కాంగ్రెస్ పార్టీ పతనం స్టార్ట్ కాబోతుంది.
జూబ్లీహిల్స్లలో ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నావు?
వందకు వంద పర్సెంట్ బీఆర్ఎస్ గెలుస్తుందని మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే హైదరాబాద్లో డెవలప్మెంట్ చేసింది బీఆర్ఎస్.
గత్- ఆ ఉమ్మడి రాష్ట్రంలో హైదరాబాద్ను చూస్తే ఏదో ఒక మారుమూల ప్రాంతానికి వచ్చినామా, అసలు ఇది హైదరాబాదా, ఇది హైదరాబాద్ అనే ఒక ఆ, అవగాహన అంటే అనుకుంటారు ప్రజలు. కానీ బీఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాత, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత హైదరాబాద్ యొక్క విస్తీర్ణం పరంగా అయినా కానీ, ఇక్కడ ఉన్నటువంటి రోడ్ల విస్తీర్ణం అయినా కానీ, అదేవిధంగా ఫ్లైఓవర్లు కట్టడం అయినా కానీ, ఎక్కడే అక్కడ డెవలప్మెంట్ చేసి మీరు స్కై సైకిల్ వే ఇట్లా చూడండి, ఇక్కడ హైటెక్ సిటీ సైడ్ మీరు హైటెక్ సిటీ అయినా కానీ మాదాపూర్, కోకాపేట సైడ్ పోతే అసలు ఇది సింగపూర్లో ఉన్నామా హైదరాబాద్లో ఉన్నామా అని ప్రజలు ఆశ్చర్యపోతున్నారు. కేటీఆర్ గారు IT శాఖ మంత్రి అయిన తర్వాత హైదరాబాద్ రాష్ట్రానికి ఎన్నో IT కంపెనీలు తీసుకొచ్చి ఎంతోమందికి ఆ, భారతదేశంలోనే హైదరాబాద్లో IT హబ్గా తీసినటువంటి గొప్ప నాయకుడు కేటీఆర్ గారు. వంద పర్సెంట్ వందకు వంద పర్సెంట్ ఇక్కడ జూబ్లీహిల్స్లో మాత్రం బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందని మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.
నవీన్ ఇప్పుడు నవీన్ యాదవ్ చూస్తే యూత్ లీడర్ ఉన్నాడు, మరి ఆయనకే ఛాన్స్ ఇవ్వాలని చాలామంది అంటున్నారు.
నవీన్ యాదవ్ గారికి కానీ సునీతమ్మ గారికి కానీ తేడా చూస్తే నక్కకు నాగలోకానికి ఉన్నటువంటి తేడా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నది. నవీన్ యాదవ్ గారి గారి ఇక్కడ జరుగు ఇక్కడ జరుగుతూ ఉన్నది ముఖ్యంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో సైకోకి సారుకు మధ్యలో జరుగుతూ ఉన్నటువంటి ఎన్నిక ఇది. యావత్తు తెలంగాణ రాష్ట్ర నాలుగు కోట్ల ప్రజల ఆకాంక్షలు నెరవేర్చేటువంటి కేసీఆర్ గారికి పట్టం కట్టడానికి ఈ యొక్క జూబ్లీహిల్స్ ప్రజలు మొగ్గు చూపుతూ ఉన్నారు. ఎక్కడా చూసినా కానీ జూబ్లీహిల్స్లో బీఆర్ఎస్ పార్టీకి బ్రహ్మరథం పడుతూ బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చినటువంటి పార్టీ శ్రేణులను వారు ఇంటికి పిలిచి మర్యాద చేస్తూ ఉన్నటువంటి సందర్భాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. రాష్ట్రం రాష్ట్రం మొత్తం చూస్తూ ఉన్నది, నాలుగు కోట్ల ప్రజలు చూస్తూ ఉన్నారు. ఈ నాలుగు లక్షల నాలుగు లక్షల ఓటర్లు నాలుగు లక్షల ఓటర్లు ఇచ్చేటువంటి తీర్పును యావత్తు తెలంగాణ రాష్ట్ర నాలుగు కోట్ల ప్రజలు కూడా హర్షించబోతా ఉన్నారు. రావాల్సినటువంటి పాలన, కావాల్సినటువంటి పాలన, ఎంచుకునేటువంటి పాలనను తెలంగాణ ప్రజలు, ముఖ్యంగా జూబ్లీహిల్స్ ప్రజలు నిర్ద నిర్దేశితం చేయబోతా ఉన్నారు. నాలుగు లక్షల ప్రజల చేతిలో ఉన్నది తెలంగాణ ప్రజల భవితవ్యం, నాలుగు కోట్ల ప్రజల భవితవ్యం తేలబోతా ఉన్నది. ఈ యొక్క రెండేళ్ల పాలనలో ఎక్కడా చూసినా ఆగడాలు కనిపిస్తూ ఉన్నాయి. హైడ్రా పేరిట ఆగడాలు, ఎక్కడా చూసినా హైదరాబాద్ రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతం కలుగుతూ ఉన్నది. కేసీఆర్ ఉన్నప్పుడు ఎప్పుడు కూడా శాంతి భద్రతలకు విఘాతం కలగలేదు. పదేండ్లలో హైదరాబాద్ శాంతి భద్రతలలో దేశానికి ఆదర్శంగా నిలబడింది. కానీ ఈరోజు హైదరాబాద్లో ఎక్కడా చూసినా కూడా శాంతి భద్రత సమస్య కనిపిస్తూ ఉన్నది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కానీ కాంగ్రెస్ పార్టీకి కానీ ఖచ్చితంగా జూబ్లీహిల్స్ ప్రజలు చెప్పుతో కొట్టే విధంగా సమాధానం చెప్పబోతా ఉన్నారనే విషయాన్ని కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం.
ప్రజలకు రాని కేసీఆర్కి ఎందుకు ఓటు వేయాలని మాట్లాడుతున్నారు.
కేసీఆర్కి ఎందుకు ఓటేయాలంటే ముఖ్యంగా చెప్తా ఉన్నాం, తెలంగాణ రాష్ట్రంలో మరీ ముఖ్యంగా హైదరాబాద్లో నిర్మించినటువంటి ఫ్లైఓవర్ల సాక్షిగా, అలాగే హైదరాబాద్ని చెత్తరహిత హైదరాబాద్గా, అలాగే హైదరాబాద్లో శాంతి భద్రతలను సమూల శాంతి భద్రతలను సమాజంలో దేశంలో తెలంగాణను ఆదర్శంగా నిలిపినటువంటి కేసీఆర్ పాలనను గుర్తిస్తూ జూబ్లీహిల్స్ ప్రజలు తీర్పు చెప్పబోతా ఉన్నారు. ముఖ్యంగా రేవంత్ రెడ్డి యొక్క పాలనను, ఈ యొక్క రెండు నెలల పాలనను దేశ ప్రజలు అలాగే తెలంగాణ ప్రజలు చూసే విధంగా జూబ్లీహిల్స్ ప్రజలు తీర్పు ఇవ్వబోతా ఉన్నారని మేము స్పష్టం చేస్తూ ఉన్నాం.